Hello, hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. sarees అయితే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ sarees అనమాట. ఈ sarees నచ్చినట్టయితే మీరు ఒక లైక్ అయితే చేయండి వీడియోని. నేను sarees అయితే చూపిస్తున్నాను. ఉపాసన సిల్క్ sarees అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ sarees అండి. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎల్లో కలర్ శారీ అనమాట. Yellow and green colour combination ఉంటుందండి. ఈ వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ అనేది 3 to 5 డేస్లో మీ ఇంటికి అయితే రీచ్ అవుతుందండి. ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇది శారీలో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుందండి. ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీ దగ్గర గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటే వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది శారీలో పళ్ళు అనేది ఇలా వస్తుంది. పైన ఇలా చిన్న బార్డర్ ఉంటుంది, కింద కొంచెం బిగ్ బార్డర్ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగుందండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీలో చెక్స్ ప్యాటర్న్ ఉంటుందండి. జరీ చెక్స్ ప్యాటర్న్ ఉంటుందన్నమాట. మొత్తం జరీ లైన్స్ అయితే వస్తాయి శారీ ఆల్ ఓవర్ మొత్తము. శారీ అయితే ఒక మంచి పట్టు శారీలా లుక్ అయితే వస్తుందండి కట్టుకుంటే. శారీ అయితే చాలా స్మూత్గా చాలా చాలా బాగుందండి. మంచి కంఫర్టబుల్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. శారీలో కలర్స్ అండి ఇవి. శారీ నెంబర్ 1 అండి, మెరూన్ అండ్ గ్రీన్ కలర్ అండి. Second one green and red colour కాంబినేషన్లో ఉంటుందన్నమాట శారీ బార్డర్ వచ్చేసి. శారీ నెంబర్ 3 రమ గ్రీన్ అండ్ మెరూన్ కలర్ అండి. Black and maroon border, navy blue and maroon colour border అండి. శారీలో కలర్స్ అండి ఇవి. ఈ శారీలో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, నో క్యాష్ ఆన్ డెలివరీ అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. See in the next video.